హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటి మళ్ళీ ఏదో క్యాబిన్లో చేస్తుంది అనుకుంటున్నారా? రెండో రోజు వంట ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంకా చింత చిగురు రోడ్లమ్మటి చెట్లు కానొచ్చినాయి, బండి ఆపేసి చింత చిగురు కోసుకున్నాం అనమాట. సో చింత చిగురు కర్రీ ప్రిపేర్ చేయాలి. ఆ పుల్లలన్నీ ఏరుతున్నాను కూర్చొని నేనైతే. అన్నం ఉడుకుతుందనమాట గ్యాస్ మీద. అన్నం ఉడికేలోపు ఈ కూరకు అన్నీ ప్రిపరేషన్లు చేసుకుంటే అయిపోతుందని చెప్పేసి ఆ చింత చిగురు బాగా పుల్లలేరి శుభ్రంగా నలిపి పక్కన పెట్టుకుందాం అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చింత చిగురు అంటే అలా నలుపుతూ ఉండాలి కదా, లేకపోతే బాగుండదు కదా కూర. కానీ చింత చిగురు కూర సూపర్గా ఉంటుంది. చక్కగా ఏమీ లేకుండా 2 ఉల్లిగడ్డలు వేసి ఓన్లీ చింత చిగురు అలా నలిపి తాలింపు వేసుకొని తింటే ఆహాహా సూపర్గా ఉంటుంది. సో అదే చేస్తున్నాను ఇక్కడైతే. వీడియో చూస్తూ ఖాళీగా ఉండకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి, ఏదో ఒక కామెంట్, ఏంటి ఎలా ఉంది మీ జర్నీ అని. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది, కానీ చాలా కష్టంగా కూడా ఉందండి. కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఆనియన్స్ వేస్తున్నాను. కష్టం ఎందుకంటే మరి ఉన్న చోట నుంచి కదిలే పని లేదు, క్యాబిన్లో కూర్చొని వంట చేసుకోవాలి, మరి కష్టంగానే ఉంటుంది కదా. ఇంట్లో అయితే హాయిగా టీవీ చూసుకుంటూ పిల్లలతో వ్యవహారం చెప్పుకుంటూ చేసేవాళ్ళం. ఇక్కడ అదంతా ఏం లేదు కదా, అందుకని ఇట్లా లారీలో వేడికి ఆ పొయ్యి సెక్కి తారకం అంటిపోతుంది. నేను అప్పుడు అనుకున్నాను వీళ్ళకి ఎంత కష్టమే అని. పక్కన మా ఆయన ఉన్నాడు అనుకుంటా, మాట్లాడుకుంటూ వంట చేస్తున్నాను. ఏంటో అక్కడ చెప్తున్నాడు, వింటున్నాను. ఈ లారీలు ముచ్చట ఎప్పుడైద్ది అప్పుడైద్ది అనుకుంటా. నేను ఓహో ఆహా అనుకుంటూ వింటున్నాను. ఇంకేముంది మరి, మాకు మేమే మాట్లాడుకోవాలి, ఎవరుంటారు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. వచ్చే పోయే లోళ్ళను చూసుకుంటూ వంట చేసుకుంటున్నాం. అరలోడు దగ్గర ఆగామన్నమాట. ఒక పెద్ద రైస్ మిల్ ఇది, అక్కడ ఆగాము. ఆ రైస్ మిల్ అంతా కూడా వీడియో తీస్తాను నేను, మా బండి అరలోడ్ అయ్యేటప్పుడు తీస్తాను. అది చూద్దరు కానీ మనకు తెలియని ఎన్నో విషయాలు ఉంటాయి. లేడీస్ ఏముందబ్బా, ఇంట్లోంచి బయటికి రారు, ఏం తెలియదు కదా. కానీ ఒమ్మో ఇక్కడ చూస్తుంటే అనిపిస్తుంది ఒక మనిషి బ్రతకడానికి ఎన్ని రకాల పనులు ఉంటాయో ఇక్కడ చూస్తే అర్థమవుతుంది నాకైతే. ఏ పని చేసేవాళ్ళు ఆ పని ఎంతమందిరో.
ఇవన్నీ ఏమీ తెలియదు కదా లేడీస్కి. ఏంటో ఇంట్లో ఆ వంట చేసుకోవటం, పిల్లల్ని చూసుకోవటం, అదే ప్రపంచం. దానికే మనం తెగ ఫీల్ అయిపోతున్నాం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రేత్రి పడుకునే వరకు ఒక్కటే పని ఒకటే పని అని. కానీ ఇక్కడ వీళ్ళ కష్టాలు చూస్తుంటే అనిపిస్తుంది మనం చేసేది ఇందులో 10 పైసలు వంతు కూడా ఉండదు అని. వీళ్ళంత రిస్కులు చేయాలన్నమాట. ఇక్కడ అర్థమైంది నాకు అదొక్కటే. ఆ చిన్న గ్యాస్ స్టవ్ కాలుతుంది, మంట తగ్గిద్దామంటే తగ్గట్లేదు, కూర మాడిపోతుంది. అబ్బబ్బా, మామూలు టాస్క్ కాదు ఇక్కడ వంట చేయాలంటే. ఏదో ట్రై చేస్తున్నా వచ్చినట్టు. నూనె సరిపోలేదని నూనె పోస్తా ఉన్నా. చింత చిగురు పీల్చుకుంటుందండి నూనె ఎందుకనో బాగా. కానీ సరిపోను అనుకూలంగా అన్నీ మాత్రం భలే ఉన్నాయి. కారం, సాల్టు, పసుపు అన్నీ అనుకూలంగా దగ్గర దగ్గర భలే పెట్టుకున్నారు. సో వీడియో చూసే మధ్యలో లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. ఇంకా సాల్ట్ వేయలేదు. మంట తగ్గట్లేదు, హైలోనే ఉంటుంది. దాన్ని తగ్గించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నా, తగ్గట్లేదు. అమ్మయ్య, ఎట్టకేలకి ఇబ్బంది పడుకుంటూ పడుకుంటూ కర్రీ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా ఆయిల్ మళ్ళీ సరిపోలేదు, మళ్ళీ వేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి ఆయిల్ అంతా ఒక్క కూరకే అవజేసేవారు, రేపే వండుకుందాం అంటున్నాడు. మనకేమో అన్ని చేతి నిండా ఉంటేనే వంట. ఎట్టకేలకి కంప్లీట్ అయిందనమాట. ఇంక రైస్ పెట్టుకుంటున్నాను. ఆకలి అప్పటికే ఆవురు ఆవురమంటుంది, ఎందుకంటే నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఏమీ తినలేదనమాట. సో బీభత్సంగా ఆకలి అవుతుంది. ఇంకేముంది, పెట్టుకోవటం ఆవురావురమంటూ ఇరగదీసాము. వేడి వేడి అన్నంలో చక్కగా చింత చిగురు కర్రీ, సూపర్ కాంబినేషన్ కదా. హ్యాపీగా ఉన్న దాంట్లోనే హ్యాపీగా తినేసాము. ఏమన్నా వెరైటీ వెరైటీ ఐటమ్సా హ్యాపీగా ఇరగదీయటానికి అనుకుంటున్నారేమో, లేదు లేదు, ఆకలి మీద ఉన్నప్పుడు ఏదైనా సరే ఆనందంగా హ్యాపీగా కడుపులోకి పోతుంది తప్పకుండా అయితే. సో నాకైతే అలాగే అనిపించింది అనమాట. వేడి వేడి అన్నం, చింత చిగురు కర్రీ సూపర్గా ఉంది. హ్యాపీగా తినుకుంటూ మా హస్బెండ్తో వ్యవహారం చెప్పుకుంటూ చక్కగా చుట్టుపక్కల అంతా కొంచెం కొత్త కొత్తగా ఉన్నది కదా, సో అదంతా చూసుకుంటూ నేనైతే చాలా థ్రిల్లింగ్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను.
అంటే కొత్తగా ఉందన్నమాట అంతా. ఓకేనా? వీడియో నచ్చిన వాళ్ళు దయచేసి ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ వల్ల ఇంకొంచెం రికమెండ్ అవుతుంది కదా వీడియో అందరికీ. ఓకేనా? బాయ్.